అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత. ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది. మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు వచ్చినాయి ఈ వారము. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి పొట్టేళ్ళ పిల్లల వీడియోలు మరిన్ని వస్తుంటాయి. మా సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. ఈ అడ్రస్ వచ్చేసి తోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. ప్రకాశం జిల్లాలోనే biggest sheep market in కుంట గొర్రెల మేకల సంత. చూడొచ్చు, మంచి మంచి పొట్టేల పిల్లలు వచ్చినాయి ఈ వారం, ఎక్కువ వచ్చినాయి చూడొచ్చు. వాటి రేట్లు, వాటి వివరాలను నేను అన్ని అడిగి తెలుసుకుంటాను. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఈ మొత్తం డెబ్బై పొట్టేల పిల్లలన్న. జత పదహైదు వేలకు ఆల్రెడీ కొన్నారు మన అన్నోళ్ళే. మంచి మంచి రేట్లకు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడండి. తక్కువ రేట్లు ఇవన్నీ పొట్టేల పిల్లలు. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవి నికరం వెయిట్ పదహైదు నుంచి పద్దెనిమిది రావచ్చు అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవి. ఈ సంతలో పొట్టేళ్ళు మంచి ఫేమస్ అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఇంకొక సైజు పొట్టేళ్ళు చూపిస్తాను చూడండి. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు. ఇంకో సైజు పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి అన్న ఇవి. మంచి మంచి రేట్లు ఉంటాయి కుంట గొర్రెల మేకల సంతలో. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత, ప్రతి గురువారం జరుగుతుంది. చూడొచ్చు, ఇంకో సైజు పొట్టేళ్ళు పిల్లలు ఇవి బాగున్నాయి బేరాలు. మంచి మంచి రేట్లు ఉంటాయన్న. ఈ వారం బాగా ఎక్కువ వచ్చినాయి పొట్టేళ్ళు. మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి చూడొచ్చు. ఇవి ఎంత చెప్పిన పెద్దడా? ఎంత చెబుతున్నాయి?
పదహారు వేలు చెప్పు.
పదహారు వేలా? వాళ్ళకంత అడిగారు?
వాళ్ళు పదహైదు వేలు అడుగుతారు.
వాళ్ళు పదహైదు వేలు అడుగుతారా? చూడొచ్చు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి.
చూడు, పెద్ద సైజు మాచర్ల పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి ఇవి. ఇవి ఎంత చదువుతారా? ఎంత చదువుతారు మాచర్ల పొట్టేళ్ళు?
ఇరవై ఒకటిన్నర.
జత ఇరవై ఒకటిన్నరనా? ఇరవై ఒకటిన్నర, twenty one thousand five hundred అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి. మాచర్ల మీరు మాచర్ల వస్తులా?
మాచర్ల పిల్లలు మాచర్ల
మీది ఎవరు?
ఇక్కడ గుజేపల్లి.
చూడొచ్చు, ఒకసారి పెద్ద సైజు పొట్టేళ్ళు ఇంకోటి బాగానే ఉన్నాయి అన్నవి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఏం సెటు వేసుకో.
వాళ్ళు వేసుకున్న వాళ్ళు కాదు.
మా బా మా బాబాయ్ తెలుసు. ఏ చూద్దురా,
కురుబడి బిగినుకుందా
ఏ నీ తెచ్చినావా? మా మామూలు రాలే,
ఏరి రాలేదే.
మా మామూలు రాలే, వాళ్ళు అడుచుకుంటున్నారులే.
అది ఒకసారి నేను వచ్చిన ముసలా నా కాడికి ఈయన కొన్నాం
ఈ ఆడ తెచ్చినావు? కొన్నావా? ఎంత కొన్నావు?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలా? చూడన్నా, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి ఈ వారము. పచ్చ పెద్ద సైజు పొట్టేళ్ళు బాగా ఎక్కువ వచ్చినాయి. ఒకసారి విజిట్ చేయండి.
నిన్న వచ్చిర్రు ఇద్దరు, సినిమా తాత.
ఏం బా నాలుగన్నా పోయినాయా?
పోతున్నాయిలే మీ బావకు.
అది కాదు, నాలుగు పిల్ల నాలుగు పిల్ల నలభై ఏడు వేల కడిగి తీయలేదు, ఇదేదో నలభై ఐదు వేలు అంటున్నా. నాకు బెత్తలు పుట్టినా నాకు అర్థం కాలే.
సరే, అన్నీ ఆలోచించి చెయ్యి, మళ్ళా మాట అనేవు.
పదకొండు వేల ఐదు వందల కాడి అడిగితే నేను ఇయ్యలే. పిల్ల తొమ్మిది వేల కడిగారు, నాకు ఏది షాక్ లేదు. నేను
సర్లే చూడు.
పట్టేళ్ళు అడుగుతారు కదా అని నేను అది షాక్ లేకపోయింది నాకు. పద్దెనిమిది వేల కాడి పద్దెనిమిది వేల కడిగిరా లెక్కలు వేసుకోకుండా.
నాలుగు నాలుగు పిల్లలు ఖర్చులు లేకుండా నలభై ఆరు వేలకి అడిగింది.
వీళ్ళు వచ్చేప్పుడు ముప్పై ఆరు వేలు అయింది అడిగింది.
ఏమన్నా బాగున్నావా? బాగున్నావా అంటున్నా. ఈయన తెచ్చింది చూడొచ్చన్నా. మంచి మంచి పొట్టేలు పిల్లలు. ఇదిగో ఇటు తిరుగు, ఇదో మన అన్న తీసుకొస్తాడు. మంచి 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 పొట్టి పిల్లలు. ఐదు పిల్లలు యాభై ఆరు వేలు అన్న ఫైనల్ రేట్లు అయిపోయినాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఈ మాచర్ల పొట్టేల పిల్లలు అంటున్నా, విత్తన పొట్టేల పిల్లలు అంట రేటును. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు. ఇదిగో మాచర్ల పొట్టేల పిల్లలు ఎక్కువ వచ్చినాయి, పెద్ద సైజు పొట్టేల పిల్లలు, మంచి మంచి రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మంచి బేరాలు తాగుతున్నాయి, చూడొచ్చు ఇవన్నీ. పెద్ద పొట్టేళ్ళు ఎక్కువ వచ్చినాయి ఈ వారం. కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఈ ప్రకాశం జిల్లాలోనే పెద్ద మార్కెట్ అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఏం బాగున్నావా? తీసుకురాలే ఏమి? మేకలు తెచ్చినా అయిపోయినాయా?
ఎటు చదువుతామా మళ్ళీ?
ఏ తమ్ముడు చూడు పూడేలు
లేదులే నాయన, నేను వీడియో తీసాను.
తీసుకో.
మాచర్ల పొట్టేలు పిల్లలు
మీడియా మీడియా పెడతారు, రేట్లు లేదు వీడియో.
చూడొచ్చన్నా, మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు వీళ్ళంతా మన అన్నోళ్ళు. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు తీసుకొస్తుంటారు ఈ కుంట గొర్రెల మేకల సంతకి. ఎన్ని ఉన్నాయి మనవి పెద్దనా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం ముప్పై ఏడు.
ముప్పై ఏడా? ఎంత చెబుతారు ఏం జత?
ఏం చెప్పినా అడిగేవాళ్ళు లేడు అసలు.
అడిగేవాళ్ళు లేరు. ఏంది ఎందుకని సంత ఈరోజు డల్ అయింది?
ఏంది డల్లు? ఐదు డల్లు మరి డల్ అయింది.
ఎందుకని?
ఎందుకని అమ్మటంలా మొత్తం కషాయాలంతా అడ్డగోలు అడుగుతుండ్రు. అటు వచ్చి విజయవాడ, తాడేపల్లి గూడెం వచ్చేది ఇంకా సాగుకు దిగిపోవాలని. ఇంకా అది ఇంకా వ్యాపారాలు కూడా చేయలేరు.
అది ఉండే కొంచెం రేట్లు డౌన్లో ఉంటాయి. ఈ రెండు వారాలు వచ్చేది కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం అంటావా? ఎంత చెబుతారు అందాజు ఇది?
ఇరవై రెండు వేలు చేతులు.
చూడొచ్చన్నా, బాగానే ఉండే జత ఇరవై రెండు వేలు చెబుతారు. మంచి మంచి రేట్లు ఉంటాయి మాచర్ల పొట్టేళ్ళ పిల్లలకి. ఒకసారి విజిట్ చేయండి. ఇల్లంతా ఇదిగో మా బేరాలు సాగుతున్నాయి. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ప్రకాశం జిల్లాలోనే పెద్ద సైజు పొట్టేలు మార్కెట్ అనేది మంచి ఫేమస్. ఏ మన ఎట్ట చెబుతున్నారు? మన ఎట్ట చేస్తున్నారు జత?
మన ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఇరవై రెండు వేల. వాళ్ళు ఎంత అడుగుతారు?
వాళ్ళు పంతొమ్మిదిన్నర అడుగుతారు.
పంతొమ్మిదిన్నర అడుగుతారా? చూడు, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి ఈ కుంట గొర్రెల మేకల సంత. పెద్ద సైజు పొట్టేళ్ళు అన్న బాగానే వచ్చినాయి.
ఇంకా ఎవరైనా జీతానికి ఉంచుకుంటానంటే ఇంకా
ఇవన్నీ మాచర్ల పొట్టేలు పిల్లలు బేరాలు కూడా బాగా తాగుతున్నాయి చూడొచ్చు.
నీకేమైనా డబ్బులు ఇవ్వనన్నావా లేకుంటే?
ఇదో మన బాబాయ్ ప్రతి గురువారం మంచి మంచి పొట్టేలు పిల్లలు తీసుకొస్తుంటాడు అన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. మా పెద్ద సైజు పొట్టేలు ఇవన్నీ. జత పద్దెనిమిది వేలు ఇవి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక ఇవన్నీ ఇవి. యాడిపోయినా అన్న టెంపరీ ఏం తీసుకురాలే? చూడొచ్చనా, మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు ఈ వారం పెద్ద సైజు పొట్టేళ్ళ పిల్లలు ఎక్కువ వచ్చినాయి. ఇవి ఎంత చెబుతారు జత? జత ఎంత చెబుతారు ఇవి?
ఏమో అన్నా, ఎంత చదువుతుర్రు?
ఇదో మన అన్నోళ్ళే చూడొచ్చు, తీసుకొచ్చారన్న.
చూసుకో
కానీ అడుగు, చూసుకో,
చూసుకో, ఏయో
ఏడున్నావు మావా?
నువ్వు అడుగు,
చూసుకో.
ఏడున్నావు? ఫోన్ కట్ చేస్తాం.
నువ్వు రెండు
నేను చెబుతా, నువ్వు ఫలాని అని.
అయ్యి
నేను పొద్దున గొర్రె పిల్లని దింకొని రాలేదా? నాలుగు వేలు మూడు వేలకు అడిగారు. నువ్వు గొడవ రాదు ఎవరిదన్నా మండిలో. నాదే ఉంది మా బావ ఇష్టం. ఉన్నాడు, పోయి పోయిండు.
చూడొచ్చు, మంచి మంచి రేట్లు జరుగుతుంది. జత ఇరవై ఆరు వేలు అన్న, ట్వంటీ ఫైవ్ థౌజండ్.
యాడొచ్చినాయి మొత్తం దుడ్డన్నీ ఈరోజు అంత రాలే.
ఇవి నె- నెల్లూరు పట్టేలు అయ్యి జూడిపి
ఇక్కడ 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 సిఎస్పురం, పామూరు, పామూరు సిఎస్.
సిఎస్ పురమా? అదేలే, నెల్లూరు నెల్లూరు జోడిపి పొట్టేలు ఇవి. అంతేలే, ఆ కలర్లు ఉంటే నెల్లూరు జోడి పొట్టేలు కదా ఇవి. సిఎస్పురం వాస్తవులు కుంట గొర్రెల మేక సంతకు తీసుకొచ్చారన్న. ఎంత చెప్తున్నా జత?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడా? ట్వంటీ త్రీ థౌజండ్ అన్న ఫైనల్ రేటు. ఒకసారి విజిట్ చేయండి. ఈ నెల్లూరు జోడి పొట్టేలు అరుదుగా వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. నేను తీసాను ఫోటో. ఇదిగో మన బాబాయ్, ఇదిగో అయినా మన దోస్తు, మంచి మంచి ఫేమస్ అన్న నెల్లూరు జోడిపి పొట్టేలు. ఇదో ఈ నెల్లూరు జోడిపి విత్తన పొట్టేలు తీసుకొస్తుంటారు. ఇదిగో వీళ్ళే మన వాళ్ళు, సిఎస్పురం వాస్తవులు వీళ్ళు. చూడొచ్చు, బాగానే ఉన్నారన్న. మంచి మంచి పొట్టేలు పిల్లలు తీసుకొస్తుంటారు ఈ కుంట గొర్రెల మేకల సంతకి.
దేనికన్నా అది?
చూడొచ్చు, మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కాదు. చూడొచ్చన్న, మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. చూడొచ్చు, ఈ కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా అవుతుంది. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.